Peddapalli జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో నందిమేడారం పంప్ హౌస్లోకి మోటార్లు ఆన్ చేసి నీటిని ఎత్తిపోస్తున్నారు అధికారులు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ఇప్పటికే పదిహేడు టీఎంసీలకు చేరింది నీటి మట్టం. పరివాహక ప్రాంతం నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు పదమూడు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతోంది. దీంతో నందిమేడారం పంప్ హౌస్లోని నాలుగు ఆరు నెంబర్ మోటార్లను ఆన్ చేసిన అధికారులు తొమ్మిది వేల నాలుగు వందల యాభై క్యూసెక్కుల నీటిని గాయత్రి పంప్ హౌస్కు తరలిస్తున్నారు. సాయంత్రం మరో మూడు మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోసే అవకాశాలున్నాయి. గాయత్రి పంప్ హౌస్ నుంచి నీటిని మిడ్మానేరుకు తరలించనున్నారు. ఇక ఓవైపు నీటి ఎత్తిపోతల ప్రారంభమవగా మరోవైపు రాజకీయ యుద్ధం కూడా మొదలైంది. బీఆర్ఎస్ బృందం ఇటీవల ప్రాజెక్టుల పరిశీలన చేయడంతోనే ప్రభుత్వం కదిలి నీటిని ఎత్తిపోయడం ప్రారంభించారని చెబుతోంది బీఆర్ఎస్. అయితే ప్రణాళికాబద్ధంగానే నీటిని ఎత్తిపోస్తున్నట్లుగా చెబుతోంది కాంగ్రెస్. పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో నందిమేడారం పంప్ హౌస్ లోని మోటార్లు ఆన్ చేసి నీటిని ఎత్తిపోస్తున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ,
విశ్వేచ, ఎట్టకేలకు ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేర్ వరకు నీటి పంపింగ్ కొనసాగుతోంది. ఎల్లంపల్లికి పెద్ద ఎత్తున గోదావరి వరద వస్తూ ఉండడంతో ఆ పూర్తి స్థాయిలో నిండేటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తం ఇరవై టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి అక్కడ ప్రస్తుతానికి పద్దెనిమిది టీఎంసీలు నిండింది. ఈ నేపథ్యంలో అక్కడ నుంచి పంపింగ్ చేస్తూ మిడ్ మానేర్ వైపుకు నీళ్లు ప్రభుత్వం పంపిణీ పంపి చేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఈ మోటార్లు ఆన్ చేయడం, నీటి ఎత్తిపోతల కార్యక్రమంపై నిన్న మొన్న జరిగినటువంటి రాజకీయం కూడా మనకు తెలుసు. బీఆర్ఎస్ పార్టీ బృందం అంతా కూడా మేడిగడ్డకు అలాగే లోయర్ మానేర్ ప్రాజెక్టుకు వచ్చి వాటినన్నింటిని కూడా పరిశీలించారు. కాళేశ్వరం ప్రాజెక్టు మోటార్లను వెంటనే ఆన్ చేసి లోయర్ మానేరు అలాగే మిడ్ మానేరు నింపాలనేటువంటి ఒక డిమాండ్ వినిపించారు. తెల్లారే ఇప్పుడు ఎల్లంపల్లి నుంచి నీటి పంపింగ్ జరుగుతూ ఉండడంతో ఇది మా పర్యటన కారణంగానే జరిగిందనేది బీఆర్ఎస్ చెప్పుకుంటోంది. సో నీటి పంపింగ్ ఒకవైపు జరుగుతున్నటువంటి నేపథ్యం, మరోవైపు ఈ నీటి పంపింగ్ పై రాజకీయం కూడా కొనసాగుతూ వస్తోంది. సో ప్రస్తుతం నాతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే సుంక రవిశంకర్ ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడదాం. సార్, ఏం చెప్పండి, మొత్తానికి నీళ్లు వదిలారు, మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఎంఆర్కి నీళ్లు వస్తున్నాయి, మీరు హ్యాపీనా?
నేను చాలా సంతోషంగా ఉన్నా, ముఖ్యంగా రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇది భారత రాష్ట్ర సమితి విజయంగా, ఇది రైతుల విజయంగా నేను భావిస్తా ఉన్నా. మరి గౌరవ అపర భగీరథ తొలి ఈ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాలతో కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి మరి రెండు రోజుల పర్యటన ఎల్ఎండి నుంచి ప్రారంభమై మేడిగడ్డ వరకు కొనసాగింది. దానిలో ముఖ్యంగా మరి కే కేటీఆర్ గారు ఒకటే చెప్పారు, ఆగస్టు రెండవ తారీఖు లోపు ఆగస్టు రెండవ తారీఖు లోపు నీటిని విడుదల చేయండి, ఎండిపోతున్నటువంటి నారిని మరి పంటలను అన్నింటిని కూడా కాపాడండి, రైతాంగానికి నీరు ఇవ్వండి, రిజర్వాయర్లు మరి నింపండి, మిడుమానేరు నుంచి కొండపోచమ్మ మల్లన్న సాగర్ వరకు నీళ్లను నింపండి, వరద కాలువను గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో సజీవదారులాగా జీవనదిలాగా ఉన్నటువంటి వరద కాలువను కూడా జీవనదిలాగా మార్చండి, చెరువులన్నీ నింపండి, కుంటలన్నీ నింపండి, మరి రిజర్వాయర్లను కూడా నింపి రైతాంగానికి పంటలకు నీళ్లు ఇవ్వండి. లేని పక్షంలో మరి ఆగస్టు రెండు తారీఖు తర్వాత యాభై వేల మంది రైతులతో కలిసి ఉద్యమాన్ని చేపడతాం. ఇక్కడే కేసీఆర్ గారు ఉంటాం.
సార్, మీరు మీరు అంటున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రణాళికబద్ధంగానే ఎల్లంపల్లికి నీళ్లు చేరాయి కాబట్టి అక్కడ నుంచి పంపింగ్ చేస్తున్నాం అని చెప్తున్నది. మీరేమో మీ గ్రేట్నెస్గా చూపిస్తున్నారు. సో ఏం చెప్తారు దీని దీనిపై?
ఒకటే అండి, పోయిన ఎండాకాలంలో ఐదో నెలలో, ఆరో నెలలో, నాలుగో నెలలో, మూడో నెలలో ఎండినటువంటి పంటలను సందర్శించడానికి ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి రాలేదు. ఇదే కేసీఆర్ గారు మరి నల్లగొండ, మహబూబ్నగర్ పర్యటనకు వచ్చినప్పుడు వెంటనే స్పందించారు. ఇదే నేను మా చొప్పదండి నియోజకవర్గంలో సుమారుగా రెండు వేల మంది రైతులతో కుర్క్యాల దగ్గర ధర్నా చేస్తే పొద్దున పది గంటలకు నన్ను అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు, జైలు తీసుకుపోయారు. మరి కేసీఆర్ గారు వచ్చినటువంటి ఫలితంగానే ఆ రోజు కూడా ఇదే వరద కాలువలో లేవు నీళ్లు, కాళేశ్వరం కొట్టుకపోతుంది, నీళ్లే లేవు, అసలు మేడిగడ్డలో నీళ్లే ఉండయి, అది నిరర్ధకమైనటువంటి ప్రాజెక్టు, లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఆ అబద్ధం మాట్లాడి సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడి ఇలా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నంది పంపు దగ్గర నుంచి వస్తున్నాయి. మేము గతంలో కూడా అన్నాం, మరి నంది పంపు దగ్గర నుంచి అలా మరి మూడు మోటార్లను విడుదల చేస్తే తొమ్మిది వేల క్యూసెక్లు అక్కడ నుంచి, ఇప్పుడు కూడా ఇక్కడ మూడు వేల క్యూ క్యూసెక్ల నీటిని కూడా ఇవాళ విడుదల చేస్తున్నాం. మరి మేము అడిగేదాకా, మేము మాట్లాడేదాకా, మేము కొట్లాడేదాకా, మేమందరం పర్యటన చేసేదాకా వీళ్ళకి సోయి ఉందా?
రైట్ రైట్ రాజకీయ కామెంట్లు.
రైతుల వ్యతిరేక ప్రభుత్వం ఇలా రైతుల వ్యతిరేక ప్రభుత్వం.
సో ఇది బీఆర్ఎస్ చెప్తోంది.
మేము ఖచ్చితంగా రైతులకు అండగా ఉంటాం, రైతుల కోసం కొట్లాడతాం.
సో ఒకసారి ఇదే వర్షన్ కాంగ్రెస్ నుంచి విందాం. కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు. సో మీరేం చెప్తారండి? బీఆర్ఎస్ పర్యటన తర్వాత మీరు నీళ్లు విడిచిపెడుతున్నారు అన్నారు. సో కాంగ్రెస్ నాయకులుగా మీరేం చెప్తారు?
దీనికి పూర్తిగా కూడా విరుద్ధం అండి. ఒకటే అండి, వాళ్ళు అడిగింది ఏంది, మేడిగడ్డ అన్నారం నుంచి సుందిల్ల నుంచి నీళ్లు విడుదల చేయమని చెప్పేసి రాస్తారు, అది చేసేసిండ్రు. కానీ దానికి కాదు కదా, ఇక్కడ నుంచి వచ్చిన ఎక్కడి నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్ట్, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కట్టింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు ల్యాండ్ తీసుకున్నది కానీ ప్రాజెక్ట్ కట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి హయాం.
సో ఇప్పుడు నీళ్లు విడిచే దానిపైన వారు క్లెయిమ్ చేసుకున్న దానికి ఏం చెప్తారు? బీఆర్ఎస్ పార్టీ వారి బృందం పర్యటించిన కారణంగా మీరు నీళ్లు విడిచిపెట్టారు, నీళ్లు పంపింగ్ చేస్తున్నారు అంటున్నారు. నిజమా లేదంటే ప్రణాళిక చేస్తున్నారా? ఏం జరుగుతుంది?
పూర్తి స్థాయిలో వీరు అబద్ధం అండి ఇదంతా కూడా.
మేము ప్రణాళిక ప్రకారమే రైతులకు ఎప్పుడు అవసరం పడితే అప్పుడు నీళ్లు విడుస్తాం.
రైట్ రైట్
ఇంకొక విషయం కూడా అండి, ఇది ఇంపార్టెంట్ విషయం. వాళ్ళు మేడిగడ్డ సుందిల్ల ప్రాజెక్ట్ నుంచి విడుదల చేయమన్నారు, కానీ ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి వచ్చిన నీళ్ళని మేము విడుదల చేసినామని చెప్తున్నారు. కానీ మా గవర్నమెంట్ విడుదల చేసినాం, ఇవి నీళ్లు మేము కట్టింది, మేము విడుదల చేసినాం.
సో ఇది పరిస్థితి. ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేర్కి అయితే నీటి పంపింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతం నేను గాయత్రి పంప్ హౌస్ దగ్గర ఉన్నటువంటి విజువల్స్ మీరు స్క్రీన్ పై చూస్తున్నారు. గాయత్రి పంప్ హౌస్ నుంచి నేరుగా ఇప్పుడు మిడ్ మానేర్ వరకు ఈ గ్రావిటీ కెనాల్ ద్వారా నీళ్లు వెళ్తూ ఉంటాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టులో ప్రస్తుతం పదిహేడు టీఎంసీలకు పైగా నీళ్లు చేరుతున్నాయి. పై నుంచి గోదావరి వరద వస్తోంది. ఇరవై టీఎంపీ టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ఎల్లంపల్లి నుంచి పంపింగ్ చేయడం ద్వారా నందిమేడారం పంప్ హౌస్, అలాగే నందిమేడారం నుంచి సిక్స్ ఇక్కడికి గాయత్రి పంప్ హౌస్కి నీళ్లు చేరుకుంటున్నాయి. గాయత్రి పంప్ హౌస్ నుంచి నేరుగా మిడ్ మానేర్కు నీటి పర్వాలు అయితే కనబడుతుంది. ఏదేమైనా కూడా గత రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ఒక రాజకీయమైనటువంటి ప్రాజెక్టుల రాజకీయం అంశం కొనసాగుతూ వస్తుంది. దానికి ఒక్కసారిగా టర్న్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎల్లంపల్లి నుంచి నీటి విడుదల జరగడంతో అది మా వల్లే అని బీఆర్ఎస్ చెప్పుకుంటోంది. లేదు, ప్రణాళిక ప్రకారమే తీస్తున్నామంటూ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. నిన్న మంత్రి ఉత్తమ్ సైతం ఇదే చెప్పారు, ఎల్లంపల్లి నుంచి నీటి విడుదల చేయబోతున్నాం అనేటువంటి విషయాన్ని క్లియర్గా నిన్న ఉత్తమ్ కుమార్ కూడా చెప్పారు. ఇది మొత్తంగా నీటి పంపింగ్ వ్యవస్థ, అట్లాగే నీటి పంపింగ్పై జరుగుతున్నటువంటి రాజకీయం.